అందరికీ నమస్కారం. మ్యారేజ్ అయిన తర్వాత భార్య భర్తల మధ్య డిస్ప్యూట్స్ వచ్చేటప్పుడు కోర్టులో కేసు వేస్తే కంపల్సరిగా maintenance అనేది ఇవ్వాల్సి వస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో maintenance ఇవ్వాల్సిన పని లేదు. అది ఎప్పుడంటే 2023లో క్రిమినల్ లా అనేది అమెండ్మెంట్ అయింది. అమెండ్మెంట్ అయినప్పుడు section 125 crpcని 144 BNSS act ప్రకారంగా మార్చారు. మార్చినప్పుడు అందులో సబ్ క్లాస్ 4 ప్రకారంగా 3 కండిషన్స్ ఉన్నాయి. ఈ 3 కండిషన్లో మీరు maintenance ఇవ్వాల్సిన పని లేదు. నెంబర్ 1, భర్త నుంచి భార్య ఏ కారణము లేకుండా, బలమైన కారణం లేకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయి మీ మీద maintenance case వేస్తే మీరు భర్త maintenance ఇవ్వాల్సిన పని లేదు. 2, ఇద్దరూ కలిపి ఒక అంగీకారానికి వచ్చి బ్రేకప్ అయిపోయి ఎవరి జీవితం వాళ్ళే బతుకుదాం, ఇద్దరం మనం కలిసి ఉండలేము అని ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఇద్దరూ కావాలనే విడిపోయినప్పుడు maintenance ఇవ్వాల్సిన పని లేదు. అండ్ 3, భార్యకి ఏమైనా ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నట్లయితే అప్పుడు కూడా maintenance ఇవ్వాల్సిన పని లేదు. మీకు maintenance అనేది కోర్టు నుంచి గ్రాంట్ అయిపోయింది, ఆల్రెడీ మీ శాలరీస్ అన్ని కట్ అయిపోతూ ఉన్నాయి. అప్పుడు తెలిసింది మీకు ఈ 3 విషయాల గురించి. కానీ అప్పుడు మళ్ళీ కూడా మీరు కోర్టులో మీరు కేసు వేసుకొని ఈ మూడిట్లో ఒక ఇల్లీగల్ అఫైర్స్ అయినా కానివ్వండి, బ్రేకప్ విషయం అయినా కానివ్వండి, మీరు మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రూవ్ చేసుకున్నట్లయితే ఏదైతే ఆర్డర్ అనేది పాస్ అయిందో ఆ ఆర్డర్ని రద్దుపరిచే అధికారం కూడా మ్యాజిస్ట్రేట్ గారికి ఉంది. అది section 144 sub clause 5 ప్రకారంగా మ్యాజిస్ట్రేట్ ముందు మీరు రుజువు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గౌరవ సుప్రీంకోర్టు వారు ప్రవీణ్ కుమార్ జైన్ వర్సెస్ అంజు అనే కేసులో ఈ maintenance గురించి 8 సూత్రాలను ప్రతిపాదించారు. ఈ 8 సూత్రాలను అనుగుణంగానే maintenance అనేది నిర్ణయించబడుతుంది. అంతేగాని ఎవరు ఎన్ని కోట్లు అడిగినా, ఎవరు లక్షలు అడిగినా సరే maintenance ఇవ్వడం అనేది జరగదు. 1, భార్యాభర్తల సామాజిక ఆర్థిక పరిస్థితులు. 2, భవిష్యత్తులో భార్య పిల్లల ప్రాథమిక అవసరాలు. అండ్ 3, ఇరుపక్షాల అర్హత అండ్ ఉద్యోగము. 4, అత్తవారింట్లో ఉంటూ భార్య జీవన ప్రమాణాలు, ఆదాయ మార్గాలు అండ్ ఆస్తులు. Then 6, కుటుంబ పోషణ కోసం ఆమె ఉద్యోగాన్ని వదిలేసిందా, అదొకటి చూస్తారు.
7, ఉద్యోగం చేయని భార్య న్యాయ పోరాటానికి సహేతుకమైన మొత్తము. 8, maintenance అలవెన్సెస్తో పాటు భర్త ఆర్థిక స్థితి, అతని సంపాదన, ఇతర బాధ్యతలు. ఇలా 8 సూత్రాలను గౌరవ సుప్రీంకోర్టు వారు ప్రవీణ్ కుమార్ జైన్ వర్సెస్ అంజు అనే కేసులో 8 సూత్రాలను ప్రతిపాదించారు. ఈ 8 సూత్రాలకు అనుగుణంగానే maintenance అనేది భార్యకి ఇవ్వబడుతుంది. అంతేగాని నా భార్య డివిసిలో maintenance వేసింది, ఎంసీలో maintenance వేసింది, and section 9 of Hindu marriage యాక్ట్లో maintenance వేసింది, నేనేం చేయాలి అనే బాధపడకండి. అసలు maintenance ఇవ్వాలా వద్దా? maintenance ఇవ్వాలి అంటే ఈ రూల్స్ ప్రకారంగా వాళ్ళు maintenance case వేశారా వేయలేదా, వేస్తే ఈ రూల్స్కి ఏమైనా అతిక్రమించి ఉన్నాయా అనేది మీరు చూసుకొని మీరు maintenance ఇవ్వాల్సి వస్తుందే తప్ప maintenance ఇచ్చి మీరు అప్పులకు పాలైపోయి నానా ఇబ్బందులు పడకండి. ఎందుకంటే ఒక భర్తకి భార్య ఎంత ఇంపార్టెంటో అతని తల్లిదండ్రులు కూడా అంతే ఇంపార్టెంట్. ఇంకా చాలా బాధ్యతలు అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ గౌరవ సుప్రీంకోర్టు వారి దృష్టిలో ఉంచుకొని 8 సూత్రాలు అనేది ప్రతిపాదించారు. ఇలా కొత్తగా వచ్చిన క్రిమినల్ యాక్ట్ బిఎన్ఎస్ఎస్ 2023 section 144 sub clause 4 and 5 ప్రకారంగా ఇలా కొన్ని సందర్భాల్లోనే maintenance ఇవ్వకుండా ఉండవలసి వస్తుంది. నిజానికి 144 ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా maintenance ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇందులో సబ్ క్లాస్ 5 అండ్ 4 ప్రకారంగా ఈ 3 కండిషన్లో తప్ప మిగతా సందర్భాల్లో భార్యకి భర్త అనేవాళ్ళు maintenance ఇస్తూ ఉండాలి. ఇది చట్టం ఎలాగే చెప్తుంది.